ఏమో మరి ఆ రోజున అంటే అప్పుడు పరిస్థితిగా వెనక్కి రాలేకపోయారు.
అప్పుడు కనుక కాదు, ఇప్పుడు కూడా. ఇప్పుడు సపోజ్ తెలంగాణ ఉంది, తెలంగాణ కేసీ సీఎం కేసీఆర్ గురించి ఒక్కడు మాట్లాడగలడా?
నొబ్బడి
అసలు అద్భుతం అని చెప్పడం తప్ప తెలంగాణలో అంతా అద్భుతమే, అంతే కదా.
అంతే కదా,
ఎక్కువ మాట్లాడితే ముడి మీద అంత అంటాడు. ఆ భయం. స్టూడియోల మీదకి ప్రొక్లైన్లు వెళ్ళొచ్చు, జేసీబీలు వెళ్ళొచ్చు, ఏదైనా వెళ్ళొచ్చు. నంది అవార్డులు ఎత్తే వదలు పారేశారు.
ఎత్తే అవతల వారు సార్ అడిగి ఇప్పుడు ఎన్ని సభల్లో నేను అడుగుతున్నానో దాని గురించి చెప్పడానికి లేదు.
దిక్కు దిక్కు దివాణం లేదు కదా మరి.
పోనీ రాష్ట్రం విభజన జరిగింది, నంది అవార్డు అనేది పోనీ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు, ఓకే. ఇంకా మీరు ఏదో పేరు పెట్టాలి కదా.
ఇక్కడ ఏదో ఒకటి పెట్టండి.
ఒకసారి పిలిచినప్పుడు మాట్లా మాట్లాడుతూ సింహ ఎట్లా ఉంటుంది అన్నారు. సింహ బాగుందండి, సింహ అవార్డ్స్ అని పెట్టండి, బ్రహ్మాండంగా ఉంటుంది. సింహం అంటే అడవికి రాజు కదా, ఇది కూడా అలాంటిదే కదా, బాగుంటుంది అన్నాం. ఓకే అన్నారు. వీళ్ళు చేయట్లా. అక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా బిగినింగ్లో ఒకటి రెండేళ్ళు చేశాడు తప్ప ఆయన చేయలేకపోయాడు.
అవునండి, చే ఆయన కాదు కదా అలాగా.
ఎందుకంటే అప్పుడు ఉన్న ప్రయారిటీస్ వేరు చాలా.